ఇటీవల కాలంలో డిజిటల్ అరెస్ట్ అనే పదం ఎక్కువగా వినిపిస్తోంది. డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాళ్లు కోట్లు కాజేస్తుండటంతో ఈ తరహా సైబర్ మోసాల గురించి జోరుగా చర్చ జరుగుతోంది. బెంగళూరుకు చెందిన ఒక టెకీ డిజిటల్ అరెస్ట్ అయ్యి సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయాడు. ఇంతకు ఆ టెకీని సైబర్ నేరగాళ్లు ఎలా మోసం చేశారు?
ఇటీవలి కాలంలో దేశంలో సైబర్ మోసాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఓవైపు కేంద్ర ప్రభుత్వం సైబర్ మోసాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నా సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఇదే డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ నేరగాళ్లు కోట్లు కాజేస్తున్నారు. డిజిటల్ అరెస్టు మోసాలపై ప్రధాని మోదీ ఇటీవలే ఆందోళన వ్యక్తం చేశారు. డిజిటల్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ సూచించారు. అయితే పెద్దగా చదువుకోని వారు మాత్రమే కాదు, సాఫ్ట్వేర్లు సైతం సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోతున్నారు. బెంగళూరులో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి డిజిటల్ అరెస్ట్ అయి కోట్ల రూపాయలను సైబర్ నేరగాళ్లకు సమర్పించుకున్నాడు. కర్ణాటకలోని బెంగళూరుకు చెందిన ఓ టెకీ డిజిటల్ అరెస్ట్ అయి పదకొండు పాయింట్ ఎనిమిది కోట్లను కోల్పోయాడు. తాము పోలీస్ అధికారులమని నమ్మించిన మోసగాళ్లు సాఫ్ట్వేర్ ఇంజనీర్కు భారీ మొత్తంలో టోకరా వేశారు. నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పన్నెండు మధ్య ఈ డిజిటల్ అరెస్ట్ జరిగింది. నవంబర్ పదకొండున Telecom Regulatory Authority of India అధికారినంటూ ఓ వ్యక్తి టెకీకి కాల్ చేశాడు. ఆ టెకీ ఆధార్ కార్డుతో అనుసంధానమైన సిమ్ను చట్ట వ్యతిరేక వాణిజ్య ప్రకటనలకు, వేధింపులకు గురి చేయడానికి ఉపయోగించారని చెప్పిన సైబర్ మోసగాడు ఇదే విషయంపై ముంబైలోని కొలాబా సైబర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని బెదిరించాడు. ఆ తర్వాత మరో వ్యక్తి కూడా ఆ టెకీకి కాల్ చేసి స్కైప్ యాప్ డౌన్లోడ్ చేసుకోమన్నాడు. అనంతరం ముంబై పోలీసుల మాదిరిగానే డ్రెస్ వేసుకున్న మరో వ్యక్తి టెకీకి వీడియో కాల్ చేశాడు. మీ ఆధార్ కార్డు ఉపయోగించి ఓ వ్యాపారి బ్యాంక్ ఖాతా ఓపెన్ చేశాడని, దాని ద్వారా ఆరు కోట్ల లావాదేవీలు జరిపాడని చెప్పాడు. మనీ లాండరింగ్కు ఆ బ్యాంక్ అకౌంట్ను ఉపయోగించారని వీడియో కాల్లో బాధితుడిని భయపెట్టాడు. అంతేకాకుండా ఈ విషయాన్ని రహస్యంగా ఉంచకపోతే, దర్యాప్తునకు సహకరించకపోతే అరెస్టు చేస్తామని సైబర్ నేరగాడు బెదిరించాడు. నవంబర్ ఇరవై ఐదున పోలీస్ డ్రెస్ వేసుకున్న మరో వ్యక్తి బాధితుడికి స్కైప్లో కాల్ చేశాడు. ఈ కేసు పెద్ద కోర్టులో ఉందని, తాము చెప్పిన విధంగా నడుచుకోకపోతే నీ కుటుంబాన్ని మొత్తం అరెస్టు చేస్తామని టెక్కీని బెదిరించాడు. అలా ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేసుకుంటూ బాధితుడిని భయాందోళనకు గురి చేశారు.
ఆర్బీఐ మార్గదర్శకాల పేరుతో పలు అంశాలను చెప్పి బాధితుడిని భయపెట్టారు. అంతేకాదు, అకౌంట్ వెరిఫికేషన్ అని బాధితుడిని నమ్మించి ఓ బ్యాంక్ అకౌంట్కు డబ్బులు పంపించమన్నారు. అలా చేయకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని బెదిరించారు. దీంతో భయపడిన బాధితుడు క్రమంగా సైబర్ మోసగాళ్లకు క్రమక్రమంగా మొత్తం పదకొండు పాయింట్ ఎనిమిది కోట్లు పంపించాడు. అంతటితో ఆగని సైబర్ నేరగాళ్లు ఇంకా డబ్బులు డిమాండ్ చేస్తుండడం వల్ల తాను మోసపోయానని గ్రహించిన బాధితుడు అనంతరం పోలీసులు ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదు ఆధారంగా IT చట్టం బిఎన్ఎస్లోని సంబంధిత సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దేశంలో ప్రజలు ఇటీవల కాలంలో ఎక్కువగా డిజిటల్ మోసాలకు గురవుతున్నారు. డిజిటల్ మోసాల ద్వారానే మన దేశంలోని ప్రజలు ఏడాది జనవరి నుంచి ఏప్రిల్ మధ్యకాలంలో నూట ఇరవై పాయింట్ మూడు కోట్లను నష్టపోయారని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. ట్రేడింగ్, పెట్టుబడులు, డేటింగ్ యాప్ వంటి మోసాలన్నీ కలిపితే ఆ మొత్తం వెయ్యి ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల వరకు ఉంటుందని హోంశాఖ తెలిపింది. దేశంలోని అనేక మంది డిజిటల్ అరెస్టు మోసాలకి గురవుతుండటంపై ఇటీవల ప్రధాని మోదీ సైతం ఆందోళన వ్యక్తం చేశారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని, అలాగే డిజిటల్ మోసాలపై జాగ్రత్తగా ఉండాలని ప్రధాని మోదీ సూచించారు. డిజిటల్ అరెస్టు అంటే ఏంటనే విషయం కొందరికి తెలియకపోవచ్చు. సిబిఐ, కస్టమ్, ఈడీ అధికారులమని పరిచయం చేసుకుని మీ పేరు మీద డ్రగ్స్, తప్పుడు పాస్పోర్టులు, నిషేధిత వస్తువులు వచ్చినట్టుగా చెబుతారు. ఒకవేళ మీరు మేము ఎలాంటివి ఆర్డర్ పెట్టలేదని వారితో అరిచి చెప్పినా వినరు. లేదు, మీ పేరు మీద వచ్చింది కాబట్టి మీరే బాధ్యులవుతారని నమ్మిస్తారు. చట్టపరంగా చిక్కులో పడతారని మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, ఈ విషయాన్ని మీరు నమ్మేలా చేస్తారు. కేసు డీల్ చేసి సెటిల్మెంట్ చేసేందుకు డబ్బులు అడుగుతారు. ఇలా రాని పార్సల్ను వచ్చినట్లు క్రియేట్ చేసి దానితో బెదిరింపులకు పాల్పడి సొమ్ము కాజేయడం వంటివి డిజిటల్ అరెస్టు కిందకు వస్తాయి. ఈ సమయంలో వారు అచ్చం అధికారుల మాదిరిగానే యూనిఫామ్ ధరించి వీడియో కాల్ చేస్తుంటారు. కేసును మోసివేయడానికి డబ్బు డిమాండ్ చేస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు సంబంధం లేని విషయంలో బెదిరింపులకు గురిచేసి వారి డబ్బు కాజేయడమే డిజిటల్ అరెస్ట్. ఈ తరహా మోసాలు ఇటీవలి కాలంలో ఎక్కువవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సైతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది.
అసలు సంబంధం లేని విషయంలో బెదిరింపులకు గురిచేసి వారి డబ్బు కాజేయడమే డిజిటల్ అరెస్ట్. ఈ తరహా మోసాల పట్ల అప్రమత్తంగా ఉండడం ద్వారా మాత్రమే సైబర్ నేరగాళ్ల వలలో పడి మోసపోకుండా తప్పించుకోవచ్చు.